కళ్యాణ మండపం వద్ద అన్నదాన కార్యక్రమానికి విరాళం ఇచ్చిన దాతలు సోనంగారి రమేష్ రమేష్ అన్న సీడ్ ఆఫీసు మరిపాడు ఇరవై ఐదు రూపాయలు అన్నదాన కార్యక్రమానికి విరాళం ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ విఘ్నేశ్వర స్వామి అన్ని వేళలా చల్లగా కాపాడాలని మనసారా ప్రార్థిస్తున్నాం. సన్నవార పోలం ఒట్టూరు అన్నదాన కార్యక్రమానికి గాను ఐదు వేల రూపాయలు విరాళం ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ విఘ్నేశ్వర స్వామి అన్ని వేళలా చల్లగా కాపాడాలని.
తీస్తున్నావు అవి. ఆడ.
పవన్ స్వామి విఘ్నేశ్వర స్వామి అన్నదానానికి గాను మూడు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు విరాళం చేస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని.
అందరికీ నమస్కారం. Gangapatnam Pallipalem వినాయక చవితి కార్యక్రమాల్లో భాగంగా మన కళ్యాణ మండపం దగ్గర వినాయక విగ్రహం ఏర్పాటు చేసుకున్నాము. ఇప్పుడు అలాగే ఈ ఈరోజు అన్నదాన కార్యక్రమం గ్రామంలో ఉండేటువంటి పెద్దలందరూ వచ్చేసి అన్నదాన కార్యక్రమం విజయవంతం చేశారు. అలాగే ఈరోజు సాయంకాలం ఐదు గంటల నుంచి ఉట్టు మహోత్సవం జరుగుతుంది. అలాగే ఆరు గంటల నుంచి లడ్డు ప్రసాదం కార్యక్రమం జరుగు ఉంటుంది. రాత్రి పది గంటల నుంచి వినాయకుని ఊరేగింపు గ్రామ పురవీధుల్లో తిరుగుతారు. రేపు ఉదయాన్నే నిమజ్జనోత్సవం సముద్రంలో కలపడం జరుగుతుంది. దీనికి గ్రామ పెద్దలందరూ, గ్రామంలో ఉండే ప్రజలందరూ సహకరించి ఆ గణేష్ని ఆజి ఆయురారోగ్యాలు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై గణేష, జై గణేష,
జై గణేష్ మహారాజ్ కే జై గణేష్ మహారాజ్ కే.
జై గణేష్ మహారాజ్. అలాగే దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఇలాగ వినాయకుని ఇక్కడ ఇక్కడ పెట్టాలని చెప్పి పెడుతూనే ఉన్నాము. ప్రతి సంవత్సరం ఇలాగే కార్యక్రమం ఇలాగే కొనసాగుతూనే ఉంది. ఏ అడ్డంకులు లేకుండా ఆ వినాయకుని ఆశీస్సులు అందరి మీద ఉండి సుఖ సంతోషాలతో అందరినీ వర్ధిల్లాలని కోరుకుంటూ మీరు సెలవు తీసుకుంటున్నాం. జై గణేష.